పోతావులే. ఆడేందులే. అలా సైడ్ వాడా. కొద్దిగా సైడ్ వాడి. అలా కొద్దిగా వెనక్కి వాడి.
అన్న వచ్చాను ఇంకా
జాగ్రత్త, కనకవ్వండి.
షాప్ రాలేదు ఇంకా. అవునా? చేసాను.
నువ్వెప్పుడు ఎత్త వెనకబడి ఆ పొట్టానికనే ఇవ్వాల. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సిద్ధవట్టం రామకృష్ణారెడ్డి గారు, చంద్రాయనపల్లి.
అనంతపురం.
ఈ చేతి పెద్దలంటే పెట్టేవడ పని. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, నాలుగు ప్యాకెట్ల ఉలవలు తింటే బాగుంటాయి. నువ్వు ఊరికి వరిగడ్డేసుకుని వచ్చేస్తా. ఏమిచ్చావు? నాకేముంది, మనం కనిపించడమే. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 10 నిమిషాల తర్వాత ఉంది కస గుస అన్ని వస్తాయి బయటికి.
నువ్వు సార్ రారేనా? నువ్వు క్రొస్ అటు అటు సెట్ కుర ఎన్నికి రారంట.
అడుగుల దూరాన్ని 2 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా 39 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నడుచాను.
పక్కన ఎవరి దగ్గర వద్దు, ఏడుగురే చూసుకోవాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా కూడా ఏడుగురే చూసుకోవాలి.
ఆ వెనకాలంటే రాడ్డన్నా పట్టుకోవచ్చు కదా.
సమయం మాత్రం కేటాయించబడదు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పన లైన్ల బయట ఉండండి.
నువ్వు వచ్చిన పని అయ్యి మళ్ళా రానంటే ఈరోజు మా నాయన రాని ఎటు వచ్చినావు? సెలవనా? మామయ్య నువ్వు వచ్చినావా? ఓ ఇది బయట దగ్గర లోపల కూర్చుంటాడు.
ఆహా!
పెద్దయ్యా నీకురయ్యా
లక్ష్మీరెడ్డి గారు రహమత్ ఖాన్ పల్లి వారి జత రావాలయ్యా.
ఏమన్నా దబ్బి
కాదు, తమాషాగానే అంటున్నావా అట?
ఎవరిని ఏంది అట్ట అంటావు?
గారు జ్ఞాపకార్థం కుమారుడు గోర్ల సుబ్బరాయుడు గారు ఆ యొక్క కోలాట కార్యక్రమానికి కూడా సహకరిస్తున్నారు.
నాకేది పోయి
అలాగే 2,500 రూపాయల మొత్తాన్ని షేక్ బికార్ సాబ్ గారి కుమారుడు బాషా గారు ఈ యొక్క కార్యక్రమానికి 2,500 రూపాయలు అందజేస్తున్నారు. అలాగే అన్నదాన కార్యక్రమానికి కూడా గౌరవనీయులు 3,000 రూపాయలు కూడా జాకర యశ్రత్నం గారి కుమారుడు విజయ్ కుమార్ గారు. అన్న పేర్లన్నీ తెలియజేస్తా, మన పేరు ఆర్డర్లో మనం పెట్టుకోండి, ఓకేనా? విజయ్ కుమార్ గారు అందజేస్తున్నారు. అలాగే అన్నదాన కార్యక్రమానికి కీర్తిశేషులు నీలం రామసుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం నీలం శ్రీనివాస్ గారు, శ్రీనాథ్ గారు, వారి మనవడైనటువంటి వీర శివకుమార్ గారు వచ్చే సంవత్సరం ఇదే సంక్రాంతి పోటీలకు అన్నదాన కార్యక్రమం కూడా మొత్తం ఆయనే అందజేస్తున్నారు. గౌరవనీయులు వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. చుట్టుకుంటే ఈగ కూడా తగలకుండా కొడుతుండ్రి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎర్రంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, అహ్మద్ ఖాన్ పల్లి. ఆ మంచికేమి మర్చిపోయి ఇప్పుడు మళ్ళా సాగుతున్నాడు చెప్పను. కిక్కి కింద వాళ్ళకు ఆ మంచి చెప్తాను. అన్నా సైడ్ వలనా జనాలు బయలుదేరండి. ఐదవ జత వారు కనపడట్లేరు. ఎవరు వాళ్ళకి ఎండ కైపెక్కింది, వాళ్ళకి కైపెక్కింది, వాళ్ళకి కైపెక్కింది. ఓ చూసుకొని పడుకోరిపా. మోస్తాలన్నీ బాగా సకంగా కట్టారు బా. బయలుదేరండి, కనపడట్లే మీ జత. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి.
నో నో కుర పగరానా వెనక్కి రా, వెనక్కి రా.
వస్తే చిన్న గుంటలు పడతాయి ఇంకా.
ఇది ఇసుక భూములు కాబట్టి
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాగుతున్నాయి.
మా వాకి మంచి వద్దు.
బయలుదేరావాలి. ఐదవ జత వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఏగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి,
హలో యాంకర్ యాంకర్ పో.
కాజీపేట మండలం, కడప జిల్లా. మటుకురి ఇప్పుడే ఎత్తాకరి చెట్టు కింద కట్టేసుకోరు చల్లగా. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో మూడవ స్థానానికి మీ జత 23 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాలు ఉన్నది సమయం. ఏగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, ఏమయ్యా ఏమిటా ఏ పోటీ అయిపోయి కూడా మళ్ళా టైం అవుతుండే దగ్గరికి వచ్చింది. 5 నిమిషాలు రావాలని చెప్తున్నా. రావాలా ఖాళీ కట్టాలా?
రాక్ బాయ్
సమయం మీకు 2 నిమిషాలు.
పెద్ద ఓపిక.
తెద్దాం చిన్నగా.
అర్థించుకోండి బాబు, నీకు తోలుకున్న.
ఎవరు అడుగుతాం తిన్నావా అని.
నాను నువ్వే నువ్వే
మీరే చూపియద్దండి, పక్కకు తీసుకోండి వీడియో. ఓకేనా? వీడియో ఆఫ్ చేసుకోండి. పది మంది తెప్పించు, ఇద్దరు ముందుకు తీసుకో. దాన్ని
నా ఇంకా తినలేదన్నా.
వాళ్ళకి రిప్లై బాధపడతారు వాళ్ళు. నేను కట్ చేస్తానే మళ్ళా మళ్ళా కడతాడేమో.
ఇచ్చాను వాడు మావాడే. వద్దు, అయిపోయి వానికి ఏం తెలియదు, ఓవర్ యాక్షన్.
ఈ ఊరని పెట్టుకుంటా వాళ్ళు సొంత ఊరని.
తెలుసులే నాకు, అర్థమైందిలే అప్పుడే. నాకు నిన్న నైట్ అయిపోయారు ఫోన్ చేసి. అంత ఎందుకు అవసరమా? తెలియప్పుడు ఎందుకు?
20 సెకండ్లు. కర్రదనా
ఫేస్బుక్ లైవ్ అంటబ్బా,
10 సెకండ్లు.
ఫేస్బుక్లో వారని బాధ.
ఇన్స్టాగ్రామ్ లైవ్ కాదు అది, యూట్యూబ్ లైవ్ కాదు, ఫేస్బుక్ లైవ్.
అవునవును. ఏమన్నా అట్టన్న పాపులర్ చేసుకుని వాళ్ళ ఊరు. టైం అయిపోయింది.
డాక్టర్ రండి. పెట్టు.
వాళ్ళు చూసే ఎవడ వ్యూ బాగుంటుంది. ఏంది పెళ్ళి అయింది వ్యూ చూపినికి ఆడయ్యా
చెప్తా అంటారు, ఇంటర్నల్ అంతే.
ఏమన్నా లోకల్ ఉండరా లేదయ్యా.
దాంట్లో కూడా మళ్ళీ సీరియస్నెస్.
నేను చెప్తానా వ్యూ కాదన్నా ముందు లైవ్ ఎవడ చూసుకోమని చెప్పినా. నువ్వు వ్యూ అంటే ఏంది వ్యూ చెప్పాలా? ఇదంతా కోర్టు కాదు, వ్యూ ఎట్లా ఆడుకో.
చుట్టూ తిరగాల, చూసుకోవాలా.
ఛానల్ ఏందినా? చింటూ ఒంగోలు బుల్స్.
నాలుగవ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సిద్ధవట రామకృష్ణారెడ్డి గారు, చంద్రాయనపల్లి, యాడికొండ, అనంతపురం జిల్లా జత లాగిన దూరము 2030 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి నాలుగవ జతగా వచ్చి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏం బా చెప్పు. రెండు వచ్చాయి రెండు నిన్న బాస్కెట్.